నీడనిస్తుంది, ఫలాలు ఇస్తుంది, అదేవిధంగా కరువులు పోగొడుతుంది. ఇది కల్పవృక్షంగా భావించవచ్చు. కాబట్టి చెట్లు నాటే కార్యక్రమం ప్రతి ఒక్క చోట పెట్టాలి. పుట్టపర్తి నియోజకవర్గంలో కూడా భారీ సంఖ్యలో చెట్లు నాటాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాము. అన్ని ప్రభుత్వ ఆఫీసులు, అన్ని కార్యాలయాలు, స్కూల్ బిల్డింగులు, హాస్టల్స్, అంగన్వాడితో పాటు పొలము గట్లు, ఇండ్ల ముందర ప్రభుత్వం చేత ఎవరైతే లబ్ధి పొందుతారో వాళ్ళందరూ కూడా చెట్లు నాటే కార్యక్రమాన్ని విరివిగా చేపట్టాలి. దానికి కావాల్సిన చెట్లన్నీ సరఫరా చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి అందరూ ఈ ఇది ఉద్యమంగా భావించి, ఈ మీడియా కూడా చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తోంది. వీళ్ళు జనహారతి వనభారతిని ఒక కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఇంగుడుగుంద కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. ఈ చెట్టు యొక్క నాటే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా తీసుకొని, ఒక జవాబుదారితనం తీసుకొని ఈ చెట్లు నాటితే మొత్తం రాష్ట్రం సుభిక్షమవుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ అందరూ వీటిలో పాల్గొనాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.